రాజ్యాంగం మొత్తం రెండు వందల ఎనభై ఆరు మంది రాశారు ఎనభై ఆరు మంది ఒరిజినల్ రాజ్యాంగం ఒరిజినల్ రాజ్యాంగం దాదాపు ఒక టూ త్రీ కేజీస్ ఉంటది వెయిట్ అది పార్లమెంట్ మేము గుర్తుకొచ్చుకున్నాం దాన్ని ఒరిజినల్ కాపీని తీసి లాస్ట్ కి చూస్తే రెండు వందల ఎనభై ఆరు మంది సంతకాలు ఉంటాయి అందులో ఒక సంతకం అంబేద్కర్ కామెంట్ అంటే ఎంత కామెంట్ అనిపిస్తాయి అంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా అంబేద్కర్ రాజ్యాంగం రాసి రాసిన చెప్తే పిచ్చ కామెడీ ఇస్తారు అంటే జస్ట్ ఒక డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ అంతే ఇప్పుడు రాజ్యాంగ కమిటీ చైర్మన్ ఎవరు అన్నాం అంబేద్కర్ చేసిన మాట తెలుసా అంబేద్కర్ అంటారు చూడరా నీకు చెప్పింది రాజ్యాంగ కమిటీ చైర్మన్ బాబు రాజేంద్ర ప్రసాద్ రాజేంద్ర డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఆ కమిటీలో ఇరవై రెండు కమిటీలు ఆ ఇరవై రెండు కమిటీలు మరి ఇంకో సబ్ కమిటీలు ఉన్నాయి ప్రతి కమిటీకి ఒక చైర్మన్ ఉన్నాడు అందులో డ్రాఫ్టింగ్ కమిటీ అరే ప్రసాద్ నీకు ఇవాళ ఇంత స్వేచ్ఛగా మాట్లాడి టీవీ ఛానల్ మాడుతున్న నీ హక్కులు నీకు ఇచ్చింది తెలుసారా అంబేద్కర్ అంటాడు ఎవరా నీకు చెప్పింది హక్కుల కమిటీకి చైర్మన్ ఎవరా సర్దార్ వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ మన హక్కులు ఏ విధంగా మన ప్రాథమిక హక్కులు ఇవన్నీ కూడా రాసింది సర్దార్ వల్లభాయ్ పటేల్ అందరూ ఏమంటారు అంబేద్కర్ అంబేద్కర్ అంటారు రిజర్వే మొన్న రీసెంట్గా ఒక ఎంఆర్పిఎస్ అనంతపురం కూడా మాట్లాడాడు అతను మాట్లాడినా ఆడియో కూడా పెట్టాను నేను వీడియోలో ఎంత అంటే అంబేద్కర్ వాళ్ళని నువ్వు తిట్టాలంటే కూడా ఒక్కోసారి అనిపిస్తుంది ఇలా నువ్వు రాను ట్రాక్ తీసుకుపోయి వీళ్ళందరూ అని చెప్పి అనిపిస్తే ఒక్కోసారి రిజర్వేషన్ తీసుకొచ్చింది అంబేద్కర్ అంట అసలు అంబేద్కర్ కే రిజర్వేషన్ ఇచ్చే దేశం ఇది అంబేద్కర్ పుట్టక ముందు ఈ దేశంలో రిజర్వేషన్ ఉండే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మారం రాజ్యాంగం ఈ రోజు అమారా ప్రసాద్ గారు వల్ల డెబ్బై సంవత్సరాలు చాలా మారిందండి మారలేదని స్థాయి నుంచి కమిటీలు కూడా ఏర్పాటు చేయాలి అన్నారు కాబట్టి ఒక్క నిమిషం రోషన్ గారు రాజ్యాంగం మారలేదు అన్నది అబద్ధం అండి రాజ్యాంగం యొక్క స్వరూపాన్ని కంప్లీట్ గా మార్చారు ఎందుకంటే సోషలిస్ట్ సెక్యులర్ అనేది మొదట్లో అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు లేదు ఆ పీఠికలో ఉన్న టర్మ్స్ ఏవైతే ఉన్నాయో అవి రాజ్యాంగం యొక్క స్వరూపాన్ని తెలియజేస్తాయి అలాంటిది డెబ్బై ఆరు సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఫార్టీ సెకండ్ అమెండ్మెంట్ ద్వారా మొత్తం సోషలిస్ట్ సెక్యులర్ అనే పదాలు యాడ్ చేసి రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని మార్చేశారు ఇది కాకుండా రాజ్యాంగం నూట ఇరవై అమెండ్మెంట్స్ చేశారు ఇప్పుడు దాకా ఇంకా ఎన్నో మారుతున్నారు కానీ రాజ్యాంగాన్ని మార్చాలి అనే మాట రాగానే మాత్రం ఈ అంబేద్కరిస్టులు ముసుగులో ఉన్న వాళ్ళు కావచ్చు లేకపోతే ఫేక్ అంబేద్కరిస్టులు కావచ్చు కొంతమంది రెచ్చిపోతూ ఉంటారు అరే రాజ్యాంగాన్ని మార్చాలంటే చివరికి మన కేసీఆర్ గారు అంటే కేసీఆర్ గారి మీద కూడా పెద్ద రివోల్ట్ తీసుకొచ్చారు సరే మారుస్తాడు మార్చకపోతాడు తర్వాత విషయం అండి అసలు మార్చాలి అని నేను కోరుకోవటం ఆ కోరికను నేను ప్రకటించుకోవటం అంత పెద్ద నేరమా ఈ దేశంలో మాట్లాడితే మాకు వాక్ స్వాతంత్రం ఉందని హిందూ ధర్మాన్ని దిడతారు మతాలను దిడతారు దేవుళ్ళని తిడతారు కానీ మాకు రాజ్యాంగాన్ని మార్చమని అడగటం మాత్రం ద్రోహమా ఏం మాకు లేదో వాక్ అడుగుతాం ఒకవేళ రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం లేదు అనుకుంటే గనక చర్చ పెట్టండి ఎందుకు మార్చాలో మేము చెప్తాం ఎందుకు మార్చొద్దో మీరు చెప్పండి ఎవరు వాదన నచ్చుద్దో ప్రజలకు చూస్తారు అరే ప్రజాస్వామ్యం అంటేనే చర్చలు కదా అసలు చర్చకే తావు లేకుండా బెదిరింపులు ఏంటి భయపెట్టాలి ఏంటి చంపేస్తానంటేంటి పైగా అంబేద్కర్ గారి విషయంలోకి వచ్చేప్పటికి అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి ఆయన రాసిందనే తప్పు పడతావా అంటారు అరే ఆయన ప్రపంచ మేధావి కాదు ఆయన చదువుకున్న సబ్జెక్ట్ ఏదైతే ఉందో బహుశా దానిలో మేధావైతే అయి ఉండొచ్చు ప్రపంచంలో అన్ని టాపిక్ చదువుకున్న వ్యక్తి కాదు ఈ రోజు హిందూ గ్రంథాల గురించి ఆయన పరిజ్ఞానం ఎంత అనేది ఆయనకు సంబంధించిన రిడిల్స్ ఆఫ్ రామ్ అండ్ కృష్ణ చదివితే అర్థమవుతుంది అర్థం అవుతుంది ఆయన సబ్జెక్ట్ అర్థం కాలేదు అదే రిడిల్స్ ఆఫ్ రామ్ అండ్ కృష్ణ రాసే ముందు మా బోటోళ్ళని ఎవరన్నా అడిగి ఉంటే ఆంటీ అంబేద్కర్ అంటే ఇప్పుడు మాకు ఇంతకాలం ఏం చేస్తామంటే అంబేద్కర్ ని చూపించిన కూరం ఉంది కదా అది ఇదే కావచ్చేమో ఇదే కావచ్చు ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ప్రపంచ విజేత ఎవడు అన్నా అనుకో తక్కువ అని చెప్తాం అలెగ్జాండర్ అని కానీ వాణి భారతదేశం మీద దండయాత్ర చిత్తు చిత్తుగా వడగొట్టిన రాజు పేరు తెలుసా విజేత పురుషోత్తముడు మన భరతుడు జాంకి భారత్ అని పేరు పెడుతున్నాడు ఆ భారత్ ఆయన ఆయన ఎంత పెద్ద రాజు మొత్తం ప్రపంచాన్ని జయించిన రాజు ఆయన ఒక తెలుసా అంటే మనకు తెలియకుండా మనకెన్నో నేర్పించి రాంగ్ టాట్ లో తీసుకెళ్ళారు ఇవాళ అసలు నిజమేనా అని చెప్పి మేము ఆ కరోనా పుణ్యం అదంతా కరోనా పుణ్యం అది ఆ కరోనా టైం కలిగింది ఆ కరోనా రావడం ఏమో కానీ ఈ బుక్స్ చదివే అలవాటు బాగుంది ఈ కరోనా టైం లేచినట్టు మొత్తం అంబేద్కర్ మన ధర్మశాస్త్రం రాజ్యాంగం దీని మొత్తం కూర్చున్నాం ఇక ఒరేయ్ ఎన్ని బొక్కలు పెట్టుకొని వీళ్ళు పొద్దున్న లేవన్నా మనం సరేంద్రా బాబు అని చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ చేసినాం పోయేదేముంది పోయేదేముంది వాస్తవం చెప్తున్నాం మేము మేము అదే చెప్తలేము ఒకటి హమారా ప్రసాద్ ఎక్కడ కూడా ఏ ఫేక్ చెప్పలేదు ప్రతి ఒక్కదానికి ఒక రిఫరెన్స్ ఇంకోటి ఆ పుస్తకం కూడా ఎవడో పనికి ఎవడో పనికి మాలినాడు అల్లయ్య కొల్లయ్య రాసినోడు కాదు అథెంటికేట్ గవర్నమెంట్ ప్రింట్ చేసిన పుస్తకాల నుంచి ఇస్తున్నాను రిఫరెన్స్ ఏం ఫ్యూచర్ జనరేషన్ అమార ప్రసాద్ గురించి మాట్లాడుకోవాలి పాఠ్య ఆన్సర్ పాఠ్య ముఖ్యాంశాల్లో కూడా ఉండాలి మనం అని మనం పెట్టుకున్నారా కంకణం కట్టుకున్నారా నాకు అటువంటిది ఆలోచన లేదు అంత పెద్ద ఆలోచన గతి నేను బోలేదు కానీ ఒకటి ఏంటంటే సొసైటీలో మార్పు రావాలా సొసైటీలో మార్పు రావాలి వస్తుందండి హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు రెండు వందల సంవత్సరాలు మనం స్వతంత్ర పోరాటం చేస్తాం ఒక్కడి తనకి స్టార్ట్ అయింది ఇవ్వాలా ఆ రోజు వేరు వేరు ఇవ్వాలా పది సంవత్సరాల క్రితం ఒక మాట చెప్తున్నాను హిందూ ధర్మంలో క్రిస్టియానిటీ ఎంత దాడులు చేసినాడు అండి ఈరోజు క్రిస్టియన్ ఒక బైబిల్ పెట్టుకొని విధులు రాంటే భయపడుతున్నాడు ఈ పది సంవత్సరాలు కష్టపడ్డది హిందూ సంవత్సరాలు అన్ని కష్టపడ్డాయి ఈ పది సంవత్సరాలు మరి పది సంవత్సరాలు స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి పరిస్థితి ఇవాళ క్రిస్టియన్ బైబిల్ ముట్టుకొని మాకు మా హిందువులు కాలనీ రావడం భయపడుతున్నాడు